ఇంకా ఎవరు మొదలవ్వలేదు. ఎస్. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు tulasi chandu. Bigg Boss మీద నేను ఒక వీడియో రిలీజ్ చేశాను. ఇట్లాంటి చెత్త షోల్ని చూసి సాధారణమైన అమాయకులైన చాలా మంది యువతి యువకులు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా ఎట్లా తయారవుతున్నారు, ఎట్లా విద్వేషాల్ని పెంచుతోంది, మనకి ఏమీ సంబంధం లేని వాళ్ళని చూసి ఘర్షణ పడే స్థాయికి, కొట్టే స్థాయికి, చంపేస్తాము అనే స్థాయికి ఎట్లా వెళ్ళిపోతున్నారు అని చెప్పి నేను నిన్న దాదాపు ఈ టైంకే వీడియో రిలీజ్ చేశాను. అయితే నిన్ననే ప్రముఖ న్యాయవాది అరుణ్ కుమార్ గారు కేసు వేశారు, బిగ్ బాస్ని బ్యాన్ చేయాలి అని చెప్పి, నిర్వాహకుల మీద చర్య తీసుకోవాలి అని చెప్పి. అలాగే హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా ఆయన హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యారు, సీరియస్ యాక్షన్ తీసుకోవాలి దీని మీద అని చెప్పి. ప్రస్తుతం అరుణ్ కుమార్ గారు నాతో పాటు ఉన్నారు. ఈ రోజు మేజర్ అప్డేట్ ఏంటంటే Bigg Boss seven winner Pallavi Prashanth అనే యువకుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన మీద ఇప్పటికే తొమ్మిది సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. సో సండే గ్రాండ్ ఫినాలే తర్వాత ఇద్దరు ఫైనల్స్కి చేరిన ఇద్దరు టాప్ కంటెస్టెంట్స్కి సంబంధించిన అభిమానులు అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వచ్చి నానా రచ్చ చేసినప్పుడు ఐదారు ఆర్టీసీ బస్సులు, అలాగే చాలా ప్రైవేట్ కార్లు వాళ్ళు ధ్వంసం చేశారు, కొట్టుకున్నారు. అక్కడ కంటెస్టెంట్లుగా వచ్చిన వాళ్ళు, గెస్ట్లుగా వచ్చిన అమ్మాయిల్ని చాలా ర్యాగింగ్ చేసేలాగా, వేధించేలాగా, చాలా అబ్యూజ్ చేసేలాగా వాళ్ళ ప్రవర్తన ఉండింది. అర్ధరాత్రి పూట చాలా న్యూసెన్స్ క్రియేట్ చేశారు. పోలీసులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. పోలీసులు పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడానికి మెయిన్ రీజను ఆయన్ని వేరే గేట్ నుంచి, బ్యాక్ గేట్ నుంచి వెళ్ళిపోమని చెప్పినా కూడా వెళ్ళకుండా వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ వచ్చి ఆ అక్కడ ఆ గొడవ ఇంకా పెద్దది కావడానికి, న్యూసెన్స్ క్రియేట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఇతనే అని చెప్పి పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. సో దీని మీద మీరేమైనా నా ద్వారా లాయర్ గారిని అడగాలి అంటే మీ కామెంట్స్‌లో టైప్ చేయండి. ఆహ్, అసలు ఆ అరుణ్ కుమార్ గారు ఎందుకు స్పందించారు? ఎందుకు బిగ్ బాస్ అనేది మనం లైట్ తీసుకోకూడదు అనేది ఆహ్, లాయర్ గారిని అడుగుదాము. నమస్తే అరుణ్ కుమార్ గారు. Thank you so మచ్.
నమస్తే మేడం.
మీరు ఈ ఈ టైంలో LIVE జాయిన్ అయినందుకు. సో మీకు ఆహ్, మీరెందుకు అప్రోచ్ అవ్వాలనిపించింది?
Welcome.
మీరెందుకు దీన్ని చాలా సీరియస్‌గా తీసుకున్నారు? బిగ్ బాస్ అనేదాన్ని.
మీరే అన్నారు ఏడు సంవత్సరాల నుంచి ఈ షో నడుస్తుంది, ఏడో సంవత్సరం పూర్తి చేసుకుంది అని. ఏడు సంవత్సరాల పాటు దున్నపోతు ప్రభుత్వం ఉండింది. అమ్మాయిలకు ఏమి ఇబ్బంది అవుతుందో, వంద రోజుల పాటు అమ్మాయిలను ఒక ప్లేస్ లో నిర్బంధిస్తే, ఒక ప్లేస్ లో కన్ఫైన్ చేస్తే మగవాళ్లతో కలిపి ఏ విధమైన ఇబ్బంది అవుతుందనేది ఆ ప్రభుత్వానికి అర్థం కాలేదు. ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఈసారి అలా కాకుండా ఒక ప్రభుత్వం ఉమెన్ ఎంపవర్మెంట్ కొరకు, అంటే స్త్రీలు వాళ్ళ సాధికారితను నిరూపించుకోవడానికి, వాళ్ళకి ప్రభుత్వానికి తోచిన విధంగా సహాయపడడానికి రోజు నలభై యాభై రూపాయల కిరాయి, కనీసం బస్ కిరాయి ఆడవాళ్లకు, బిజినెస్ చేసుకునే ఆడవాళ్లకు మిగులుతుందన్న ఉద్దేశంతో పెద్ద మనసుతో పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పిస్తే దాన్ని అవైల్ చేసుకుంటున్నారు. హర్షాతిరేకాలు ఆమోదాలతో వెల్లడిస్తూ స్త్రీలు వాళ్ళు వాళ్ళ పనులు నెరవేర్చుకుంటున్న సందర్భంలో ఎనిమిది బస్సులను ఈ సంఘటనలో ధ్వంసం చేయడం జరిగింది.
హ్మ్.
అందులో ఉన్న ఆడవాళ్ళ పరిస్థితి, ఆ ధ్వంసం జరుగుతుంటే, అద్దాలు పగలగొడుతుంటే, దొమ్మి చేస్తుంటే అందులో ఉన్న వాళ్ళ మానసిక పరిస్థితి ఏంది?
హ్మ్.
సభ్య సమాజంలో ఉన్నాం మనం. సభ్య సమాజంలో ప్రభుత్వం పట్టించుకోకున్నా కూడా ఏదో జరిగిపోతుంది, ఏదో చేస్తారని ప్రజలు వెయిట్ చేసిండ్రు.
యాహ్!
కాదు, ఈ ప్రభుత్వం వల్ల చేత కాదు అన్నప్పుడు ప్రభుత్వాన్ని మార్చేసుకున్నారు.
హ్మ్.
ప్రజాస్వామ్యబద్ధంగా మరొక ప్రభుత్వం స్థాపితమైంది, ప్రజల కొరకు పనిచేస్తుంది. ఈ సందర్భంలో మరీ ఈ అల్లరి మూకలు పేటరేగిపోవడం, అది కూడా ఒక షో. ఆ బిగ్ బాస్ వల్ల యువతకు కానీ ప్రజలకు కానీ, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు కానీ ఏ విధమైన లాభం ఉందనేది ఎవరు చెప్పలేరు. ఐదు నయా పైసల లాభం కూడా ఎవరికి లేదు. పైపెచ్చు అన్ని వికృత చేష్టలు, విపరీత విపరీతమైన
ఏ ఎంటర్‌టైన్‌మెంట్ షో వల్ల ఏ లాభము ఉండదు అరుణ్ గారు. ఏ ఎంటర్‌టైన్‌మెంట్ షో వల్ల ఏ లాభము ఉండదు.
మేడం
అట్‌లీస్ట్ నష్టం చేయకుండా అయినా ఉండాలనేది.
ఎగ్జాక్ట్ గా Nagarjuna అనే వ్యక్తికి దాదాపు డెబ్బై సంవత్సరాలు. ఆయన వయసును తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అదే విధంగా మనస్తత్వాన్ని కూడా తగ్గించుకునే ప్రయత్నం జరుగుతుందేమో ఇక్కడ. మీకు ఐడియా ఉంటుంది, ఒక సినిమా ప్రమోషన్ లో, అంటే నానితో కలిసి ఒక సినిమా ప్రమోషన్ లో పాల్గొన్నప్పుడు రెండో ఎపిసోడ్ కంప్లీట్ అయినప్పుడు అనుకుంటాను, ఒక ప్రశ్న వేస్తే అట్లాంటి చచ్చు షోలు, పనికిరాని షోల వల్ల నేను ఒక యాంకర్ గా రావడం నాకైతే ఇష్టం లేదని చెప్పిన Nagarjuna తర్వాత మా టీవీ దాన్ని టేక్ ఓవర్ చేయడం, మా టీవీ అధినేత ఈయననే కావడం, అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత ఈయననే కావడం.
హ్మ్. చూస్తారా? అది చూస్తారా?
మేడం
అప్పుడు Nagarjuna ఏమన్నారు అనేది? నేను నిన్న స్టోరీలో గూడా అది క్యారీ చేశాను.
ప్లే చేయండి, దయచేసి ప్లే చేయండి.
ఆ! ప్లే చేస్తాను. ఒక్కసారి వెయిట్.
इसी नो शो।
బిగ్ బాస్ గురించి వద్దులే, నేను బ్యాడ్గా మాట్లాడుతున్నాను, వద్దు. I don't like the concept of Bigg Boss. The concept of Bigg Boss, watching what the other person is doing, దాని మీద you get their kick and laugh. I don't like this kind of thing.
So, ఇది Nagarjuna అభిప్రాయం 'బిగ్ బాస్' మీద. <chuckles> విన్నారా? వినిపించిందా మీకు?
నా అన్వేష వినిపించింది. నా అన్వేషణ అనే ఒక వీడియో మిత్రుడు చేస్తున్న దాంట్లో తానే దాదాపు ప్రతి నెల కోటి నుంచి కోటిన్నర రూపాయల యూట్యూబ్ సంపాదన సంపాదిస్తున్నా అన్నప్పుడు మరి మా టీవీ ఎంత సంపాదిస్తుంది, Nagarjuna షోలు ఎంత సంపాదిస్తున్నాయి అనేది ప్రజలకు అందరికీ అర్థమైపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఎస్ఎంఎస్ల ద్వారా ప్రజలు ఏం పోగొట్టుకుంటున్నారు అనేది ప్రజలకు తెలియదు.
హ్మ్. హ్మ్.
బిహైండ్ the back వాళ్ళు ఎన్ని రూపాయలు ఎస్ఎంఎస్ల పేరు మీద పోగొట్టుకుంటున్నారో కూడా తెలియని పైశాచిక ఆనందంలో ఎస్ఎంఎస్లు చేస్తున్నారు. ఏ విధంగా ఇది సమాజానికి ఉపయోగం కాదు అంటే
హ్మ్. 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 Yeah!
Dos are do nots లో దీన్ని ఆ అమ్మాయిలందరినీ ఎగ్జామిన్ చేయాలి కదా ఏడు సంవత్సరాల.
హ్మ్. మీ నెట్‌వర్కు వీక్‌గా ఉన్నట్టుంది అరుణ్ గారు.
అవన్నీ కూడా మనం చూడాలి ఖచ్చితంగా. వాటిని వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేయాలని అదే నేను కోరింది కూడా. ఈ షో వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, నష్టం అయితే ఏ విధంగా నష్టమైంది అనేది కూడా ప్రజలకు తెలియాలి.
హ్మ్.
కేవలం మింటింగ్ మనీ అంటే డబ్బులు వస్తేనే మాత్రమే Nagarjuna గారు బాధ్యత వహిస్తారు. ఏదైనా బాధ్యత తీసుకుని తప్పు జరిగినప్పుడు మాత్రం మిగతా వాళ్ళు బలి కావాలా.
హ్మ్.
ఇది Nagarjuna గారు ఖచ్చితంగా అందరికీ చెప్పాల్సిన విషయం. అసలు నిర్వాహకులు కదా, ఏదైనా కానీ తప్పు జరిగితే తప్పు జరుగు తప్పు చేయొద్దు అని చెప్పి ఒక పబ్లిక్ గా చెప్పాల్సింది పోయి, ఆ ఫిర్యాదు చేయాల్సింది పోయి ఎక్కడో నక్కి ఉండడం, అంటే నాకేం సంబంధం లేదు, ఏమైనా జరగని డిస్ట్రక్షన్ అనే విధంగా మాట్లాడడం,
హ్మ్. హ్మ్. ఇంతవరకు ఇంతవరకు స్పందించినట్టు లేరు. హ్మ్.
నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం, సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే స్థాయిలో ఉన్న వ్యక్తి పూర్తిగా దానికి విరుద్ధమైన కోణంలో ఆయన ప్రయాణిస్తున్నప్పుడు ఖచ్చితంగా గుర్తు చేయాల్సిన బాధ్యత ఒక అభిమానిగా, nagarjuna అభిమానించే ఒక అభిమానిగా నా బాధ్యత అని భావించి నేను ఫిర్యాదు చేయడం జరిగింది.
అవును. హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
పల్లవి ప్రశాంత్‌తో పాటు ఖచ్చితంగా nagarjuna'ను అరెస్ట్ చేయాలి.
హ్మ్.
ఏ వన్‌గా నాగా nagarjuna గారిని చేర్చాలి.
ఇదే ఒకటి అరుణ్ గారు అరుణ్ గారు ఒక్కటి అరుణ్ గారు.
అంటే nagarjuna గారిని శిక్షిస్తే ఏదో జరిగిపోతదని నేను భావించట్లేదు. Hello!
ఇప్పుడు ఆహ్, పల్లవి ప్రశాంత్ అనే అబ్బాయి ఆహ్, నిజంగా అంత ఎక్కువ బాధ్యుడంటారా? నో నిర్వాహకులతో పోల్చితే?
I can't hear. మీ చి- మీరు మాట్లాడేది నాకు వినిపించట్లేదు.
ఆ! ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అనే అబ్బాయి ఎవరైతే విన్నర్ ఉన్నారో ఈ సీజన్ సెవెన్ విన్నరు. ఆ అబ్బాయి బాధ్యత ఎక్కువుంటుందా? ఆ న్యూసెన్స్ అక్కడ జరిగిన రచ్చ అదంతా ఆహ్, దాని వెనుక లేకపోతే నిర్వాహకులు బాధ్యత తీసుకొని ఉండుండాలనా? ఎందుకంటే అతను అప్పటిదాకా నూట ఐదు రోజుల పాటు హౌస్‌లో ఉండి వచ్చిన అబ్బాయి గదా! <smacks lips> సరే బయటకొచ్చిన తరువాత పోలీస్‌ల ఇన్‌స్ట్రక్షన్స్‌ని ఫాలో అవ్వకుండా వచ్చాడు. దాని వెనుక కూడా అతనికుండే ఎక్సైట్‌మెంటు నేను విన్నర్‌గా గెలిచొచ్చి అందులోను రైతు బిడ్డ అని చెప్పుకుంటుండే ఒక ఎమోషన్‌ని అతను మొదటి నుంచి క్యారీ చేస్తూ వస్తున్నాడు. అట్లాంటప్పుడు అతనికి నేను గెలిచి వస్తే నన్ను వేరే దారిలో వెళ్ళమని చెప్పడం ఏంటి? నేను విన్నర్‌ని గదా! నేను జనం మధ్యకి నా కోసం వచ్చిన వాళ్ళ దగ్గరికి నేను రావాలి గదా! అనేది అతని పాయింట్ ఆఫ్ వ్యూ. సో, దాన్ని మనము సానుకూలంగా ఒకవేళ చూస్తే ఈ ఇదంతా ఆర్గనైజ్ చేయాల్సిన బాధ్యత అన్నపూర్ణ స్టూడియో వాళ్ళ మీద, స్టార్ మా వాళ్ళ మీద లేకపోతే దీనికి face of the show 'Nagarjuna' గారు గాబట్టి ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. లేకపోతే డైరెక్ట్‌గా నిర్వాహకుల బాధ్యత ఏమి ఉండదా? అక్కడ అంతమంది దాదాపు రెండు వేల మంది అర్ధరాత్రి పూట అక్కడ గుమిగూడితే నిర్వాహకులు అక్కడికి రాకుండా ఆహ్, చెయ్యాలి. ఇంతమంది వస్తారు అని చెప్పి వాళ్ళు ఎందుకంటే షోని ఎప్పుడు ఆహ్, ఇట్లా ఫైరింగ్‌గా చేస్తూ ఉంటారు గదా! ఎప్పటికప్పుడు రెచ్చగొడుతూ ఉంటారు గదా! ఓట్లేయండి అని చెప్పడం గాని, వాళ్ళు కట్ చేసే ప్రోమోలు గాని ఇవన్నీ. సో, నిర్వాహకులది ఎంత బాధ్యత దీంట్లో? ఇతను చాలా
అయ్యో! వాళ్ళు నిర్వాహకులు వా-
చిన్న ఆహ్, వ్యక్తి గదా పాపం.
నిర్వాహకులు వాళ్ళ వాళ్ళ పర్సనల్ బౌన్సర్‌లను నియమించుకొని వాళ్ళ రక్షణ వాళ్ళు చేపట్టుకున్నారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళది వాళ్ళు చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సామాన్యులను ఈ మూక బా మూకధాటికి వదిలేసేసి వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఉన్నారు.
హ్మ్.
ఖచ్చితంగా నిర్వాహకులదే management is to take the responsibility.
హ్మ్.
లాభం వచ్చినా, నష్టం వచ్చినా నిర్వాహకులే కదా తీసుకోవాల్సింది.
హ్మ్.
ఈ షో వల్ల వచ్చిన డబ్బులు కూడా వదిలేసుకుంటారా?
అవును గదా! అదే. అదే. అదే.
సీఎం రిలీఫ్ ఫండ్‌కి ఇస్తారా? ఒక పది బస్సులు ఇప్పిస్తాడా nagarjuna ఇప్పుడు?
హ్మ్.
వుమెన్ ఎంపవర్‌మెంట్ కొరకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వానికి, రుజుమార్గంలో ప్రయాణిస్తున్న ప్రభుత్వానికి ఈరోజు ఒక నెలపాటు హైదరాబాద్ సిటీ బస్సులకు అయ్యే డీజిల్ ఖర్చును నేను భరిస్తా అని Nagarjuna ముందరకొస్తారా?
హ్మ్. హ్మ్.
రా వచ్చే పరిస్థితి ఏం కనిపించట్లేదు కదా!
హ్మ్.
అంత దాతృత్వం Nagarjuna గారితో కనిపించట్లేదు.
అవును.
పల్లవి ప్రశాంత్ వెనక్కి తిరిగి రావడం, జబ్బలు చరుచుకోవడం ఇవన్నీ కూడా వారించే ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
అభిమానులు అంటే అసలు వంద రోజుల పాటు తనని ఎక్కడనో కన్ఫైన్ చేసిర్రు.
హ్మ్.
ఏం జరుగుతుందో తెలియదు. తనకి ఇంత మంది అభిమానులు ఉన్నారన్న విషయం కూడా తనకు తెలియకపోవచ్చు అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్.
కానీ వారించి ఉంటే బాగుండేది.
ఆ!
వారించి ఉంటే చేయకండి, డిస్ట్రక్షన్ చేయకండి అని.
హ్మ్. అంటే ఆహ్, అంత ఇప్పుడు అతనికి అంత మెచ్యూరిటీ ఉండాలి అని కూడా మనం ఊహించలేము. బట్ ఈ బాధ్యత ఓవరాల్ బాధ్యత తీసుకోవాల్సింది షో నిర్వాహకులు గదా!
ఆబ్వియస్లీ.
వాళ్ళు నిర్వహించి మా పనయిపోయింది అని చేతులు దులిపేసుకుంటే ఎట్లా? ఈ జనానికి డైరెక్ట్‌గా ఇంత ఎఫెక్ట్ అయ్యేటప్పుడు.
డెఫినిట్‌గా. Nagarjuna గారు కేవలం నిర్వాహకుడిగా చూడట్లేదు నేను.
ఆ!
సమాజానికి ఒక మార్గదర్శకుడిగా ఉన్న స్థితిలో ఉన్నారాయన.
ఆ! హ్మ్.
అందరం ఫాలో అవుతాం.
అవును. అవును.
ఆయన ఆ ట్రెండ్‌ని ఆహ్, కస్ ఆయన వా- వాళ్ళ కాస్ట్యూమ్స్‌ని
ఒక ఫాదర్ కూడా గదా! ఆ ఏజ్ ఇప్పుడు దాంట్లో ఒక పార్టిసిపెంట్స్ ఆ!
అంటే ఆహ్, ఆయన ఒక స్టాండర్డ్స్‌ని ఫిక్స్ చేసే ప్లే స్థితిలో ఉన్నారాయన.
యాహ్!
తనకి మీరన్నట్టు పల్లవి ప్రశాంత్ అంత మెచ్యూరిటీ లేదని లేకపోయుండొచ్చు.
అవును. హ్మ్.
కానీ Nagarjuna కు ఉంది కదా!
హ్మ్.
అంత మెచ్యూరిటీ.
అదే. అవును. అంటే అతనిలో నేనేమంటున్నానంటే అతను లోపల గెలిచాను అని చెప్పి ఒక ఎమోషన్ ఉండుంటుంది.
ఖచ్చితంగా దాన్ని ఎస్టాబ్లిష్ దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది Nagarjuna గారికి.
పాపం అతను ఏదైతే నేను నిరూపించుకోవాలి, నేను రైతు బిడ్డ గదా! రైతు బిడ్డ గదా! అని చెప్పి అందరూ ఓట్లేసి గెలిపించారో దాన్ని నేను బయటికి చ రాకపోతే ఎట్లా అనేది అతని వర్షను, అతని బాధ ఉండుండొచ్చు. బట్ దీన్ దీన్ని మొత్తాన్ని ఈ వ్యవహారాన్ని ఇట్లా అవ్వకుండా చూడాల్సిన బాధ్యత నిర్వాహకులదే గదా! ఎందుకంటే మొదటి నుంచి 'బిగ్ బాస్ వన్, టూ ఇవన్నీ ఉన్నాయి గదా!
ఒ ఒక్క నిమిషం అండి. ఇన్ఫ్లిమెంట్
యాహ్!
రైతు బిడ్డ గొప్పోడు కాదండి. రైతు గొప్పోడు.
అతను చెప్తున్నాడు అంటున్నా నేను.
అతను చెప్పొచ్చు.
నేను అతన్నేమి ఆ!
కానీ అ- అ- అదే మెచ్యూరిటీ లేదనే మాట అక్కడ తెలిసిపోతుంది.
అతను దాని మీద <unintelligible> నేను దాని మీద ఏమి కామెంట్ చేయను.
రైతు గొప్పోడు. రైతు దేశాన్ని పోషిస్తున్న రైతు గొప్పోడు. రైతును కదా మనం గౌరవించాల్సింది. రైతు బిడ్డ రైతుగా మారితే మనం హర్షిద్దాం. రైతుగా మారి దాన్ని ఆ విధంగా ఆయన ట్రీట్ చేయాలనుకుంటే, ప్రజలకు సేవ చేయాలనుకుంటే గొప్ప.
హ్మ్.
మీరు రండి, నా ఇంట్లో కూడా ఈరోజు రెండు ఆవులు ఉన్నాయి.
హ్మ్.
నేను కూడా రైతునే. ఓ నేను కూడా ఒక చిన్నపాటి రైతునే.
రైట్ అదే.
గర్వంగా చెప్తున్నా నేను. గర్వంగా చెప్తున్నా.
అవునవును.
ఆవులను పోషించాలని ఒక సంవత్సర కాలం నుంచి నా ఇంట్లో రెండు ఆవులు ఉన్నాయి.
హ్మ్.
నేను కూడా అంటే అది మనిషి గొప్పతనం అవతలి వాళ్ళు గుర్తిస్తే వచ్చేది.
హ్మ్.
కానీ మనకు మనం చెప్పుకుంటే కాదు.
హ్మ్.
ఆ వాల్యూస్ ని పాటించాలి. అదే నేను Nagarjuna గారికి చెప్పదలుచుకుంది. ఆయనను కన్ఫైన్ చేసి బిహైండ్ the bar పెట్టి ఏదో శునకానందం పొందాలన్న ఆలోచన నాకు ఎంత మాత్రం లేదు.
హ్మ్.
కానీ సమాజాన్ని ఒక వైపు సమర్థంగా నడిపించగలిగే శక్తి Nagarjuna గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి స్థాయిలో ఉన్న వ్యక్తులు, అంటే Nagarjuna గారని కాదు, ఆ హోదా ప్రజలు ఆయనకి కట్టబెట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
ఎన్నో విజయాలు సినిమాల్లో ఎన్నో విజయాలు సాధించిన Nagarjuna గారు కనీస బాధ్యత తీసుకుంటే బాగుండేది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ స్కీమ్ ని కాపాడుకోవాలి.
యాహ్!
ఒక పూల్ ఏర్పాటు చేయాల్సింది, ఒక కాల్ చేయాలి. ఈ రోజుకైనా కానీ I'm requesting Nagarjuna గారు, ఒక పూల్ ఏర్పాటు చేయండి సీఎం రిలీఫ్ ఫండ్ కి, వీటిని ఎయిడ్ చేయడానికి, అంటే బస్సులు నడపడానికి, డీజిల్ కి.
యాహ్! హ్మ్. అవును.
నేనైతే నా వంతుగా నేను ప్రకటిస్తున్నా, నా కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఫ్రీగా ప్రయాణం చేయరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవసరమైన వాళ్ళు ఫ్రీగా.
హ్మ్. యాహ్! ఆ! ఎవరో కామెంట్ పెట్టారు. Tulasi Chandu గారు మీరు ఏదో పల్లవి ప్రశాంత్‌కి సపోర్ట్ చేయకపోతే బావుం బాగోదేమో అని చేస్తున్నారు. ఫ్యాక్ట్స్ మాట్లాడండి అంట.
<laughs>
<chuckles> ఎందుకు సపోర్ట్ చేయాలి? ఎందుకు సపోర్ట్ చేయకూడదు? అసలు ఆ షోనే నేను చెత్త షో అని చెప్పాను. సో, ఇంకా ఆ షో అసలు ఆ అబ్బాయి గురించి నేనేమి కామెంట్ చేయదలుచుకోలేదు. ఆ అబ్బాయే కాదు ఎవరైనా సరే. పార్టిసిపెంట్స్ పాపం వాళ్ళకు ఒక పేరు తెచ్చుకోవాలి అని చెప్పి, మనీ కావాలి అని చెప్పి, అవకాశాలు కావాలి అని చెప్పే కదా వస్తున్నారు బిగ్ బాస్‌కి. వాళ్ళని మనం ఏం కామెంట్ చేస్తాము? వాళ్ళ మీద మహా ఉంటే ఈరోజు అతను అరెస్ట్ అయిన అబ్బాయి మీద కొంచెం సానుభూతి ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళని బలి చేస్తున్నారే ఈ నిర్వాహకులు.
This show, ఈ షో ఈ షోను ఒక డెజావుగా పరిగణించవచ్చు.
వాళ్ళ డబ్బు సంపాదన, వాళ్ళ అత్యాశ అని అనిపిస్తది నాకు.
ఒక మయసభ ఇది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇల్యూజన్ లోనే ఉన్నారు, భ్రమలోనే ఉన్నారు.
మయసభ. కరెక్ట్. కరెక్ట్. అంటే ఇప్పుడు సామాన్య
దీనికి డెజావు అని పేరు పెడితే, లాటిన్ డెజావు అని పేరు పెడితే బాగుంటది.
<unintelligible>
మయసభ ఇది
ఆ! అరుణ్ గారు దీన్ని ఇంకొక కోణంలో, ఇంకొక కోణంలో ఎట్లా చూస్తున్నారంటే <smacks lips> ఒక కామన్ పీపుల్ కూడా ఆహ్, సోషల్ మీడియాలో పేరు తెచ్చుకొని అక్కడికెళ్ళి నిరూపించుకోవాలనుకుంటున్నారు అని చెప్పి.
కాదంటారా?
ఇప్పుడు మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలి. ఆహ్, ఆశ్చర్యం అనిపించింది. నేను ఈ శిరీష అలియాస్ బర్రెలక్క మొన్న కొల్లాపూర్‌లో పోటీ చేసిన అమ్మాయి గురించి కూడా చాలా వీడియోస్ చేశాను. నిన్న ఒక నోటిఫికేషన్ వచ్చింది యూట్యూబ్ ఓపెన్ చేస్తే. ఆ అమ్మాయి ఆహా! ఓహో! బిగ్ బాస్ ఆహా! ఓహో! హ్మ్. ప్రశాంత్ అన్న అని చెప్పి పొగుడుతూ చేసిందన్నమాట. ఆ తర్వాత చెక్ చేస్తే ఈ అమ్మాయికి కూడా అదే ఇంటెన్షన్ ఉంది. నెక్స్ట్ ఈ అమ్మాయి వెళ్ళడానికి రెడీగా ఉంది అని చెప్పి, ఆ తర్వాత ఈ అమ్మాయి ఆ ఇంటెన్షన్‌తోనే అసలు నామినేషన్ ఏసింది అనేలాంటి కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. అంటే ఏదో ఒక గుర్తింపు రావాలి అంటే బిగ్ బాస్‌కెళ్ళాలి అనేది ఫిక్స్ చేసారు. యూత్ మైండ్‌లో. అంటే సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్‌గా వీడియోస్ చేసుకుంటూ ఆహ్, ఓన్ ఐడెంటిటీ తెచ్చుకుంటున్న వాళ్ళలో అంతా ఏంటంటే వాళ్ళ ఏకైక టార్గెట్ బిగ్ బాసు అనేలాగా ఒక, ఒక దాన్ని మీరన్నట్టు ఆహ్, ఒక మాయాజాలం లాగా అట్లా, అట్లా చూపించారు. వెళ్తే మనీ వస్తుంది, పేరొస్తుంది, అవకాశాలొస్తాయి. బిల్కుల్ ఆహ్, ఒక్కసారి వెళ్ళేసొచ్చినా గెలిచినా, గెలవకపోయినా సెలబ్రిటీ అయిపోవచ్చు అని చెప్పి. అది ఒక్కరికొస్తుందేమో అవకాశం. ఎంతమందికొస్తుంది?
ఇప్పుడు కామన్ మ్యాన్‌గా ఈ అబ్బాయి ఆ!
ఇల్యూజన్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ షో ఒక ఇల్యూజన్ క్రియేట్ చేయడం జరిగింది. యూత్ లో కావచ్చు, ప్రజలలో కావచ్చు, తెలుగు ప్రజల్లో కావచ్చు. కానీ ఇది ఒక బుడగ అని మాత్రం చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఆ! ఆ!
అందులో జరుగుతున్నది సంతోషకరమైన వాతావరణం అక్కడ లేదు.
ఆ!
కనీసం వాళ్ళ ఏడుపును కూడా వీళ్ళు ఒడిసిపట్టి దాన్ని కూడా వీడియో రూపంలో బిగ్ బాస్ లో ప్రదర్శించే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఇటువంటి షోస్ ని ఎంకరేజ్ చేయకూడదని మాత్రం నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో చేంజెస్ వస్తే బాగుంటుంది. మన సాంప్రదాయాలను లేకపోతే మన బ్రతుకు తెరువును, మన పాస్ట్ అందులో ప్లే చేస్తే బాగుండేది.
హ్మ్.
మన ఫ్యూచర్ ఏ విధంగా ఉంటది, ఎట్లా డిజైన్ చేసుకోవాలని చెప్పే మెసేజ్ ఓరియంటెడ్ ఉంటే బాగుండేదేమో.
హ్మ్.
కానీ అట్లాంటి ప్రయత్నాలు ఏవి ఇక్కడ జరగట్లేదు.
హ్మ్.
మూసపోసినట్టు ఆ పిచ్చి బ్యాగులు, పిచ్చి పిచ్చి డ్రెస్సులు, కోపం రావచ్చు యూత్ కి ఈ మాటలు వింటే ఖచ్చితంగా వాళ్ళకి కోపం వస్తది.
హ్మ్. హ్మ్.
కానీ అది కాదు కదా లైఫ్ స్టైల్, అది కానే కాదు.
హ్మ్.
మనం బ్రతకాలంటే మన చదువు కంప్లీట్ చేసుకోవాలి, ఒక మంచి ఉద్యోగము, ఒక వ్యాపకంలోనో మనం ఫిక్స్ అయిపోవాలి అనే భ్రమ, అది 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 మాత్రమే జీవితం అనే విషయం ఎక్కడ కూడా ఈ షోలో చెప్పట్లేదు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
కేవలం భ్రమలోనే బ్రతికే విధంగా యూత్ ని అక్కడికి అట్రాక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అది ఖచ్చితంగా తప్పు.
సో, ఇప్పుడు అరెస్ట్ చేసారు. నెక్స్ట్ ఏం జరగొచ్చు? మీరొక లాయర్‌గా ఆహ్, అతను, అతను ఎన్ని రోజులు జైల్‌కి వెళ్ళే అవకాశం ఉంది? అసలు బయటకొచ్చే ఛాన్స్ ఉంటుందా? ఏమి ఎట్లా ఎట్లా చెప్తారు? ఏం చెప్తారు మీరు అరెస్ట్ గురించి?
ఇందులో పీడీపీపీ యాక్ట్ ఉందండి. పీడీపీపీ యాక్ట్ అది సీరియస్ అఫెన్స్.
అంటే?
ప్రజా ఆస్తులను ధ్వంసం చేయడం అనేది చాలా సీరియస్ అఫెన్స్.
ఓకే.
దాని మీద ఉక్కుపాదంతో అణచాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇవి రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పిచ్చి పనులు ఒక మాబ్ సైకాలజీతో చేసే ఈ కార్యక్రమాలు రిపీట్ కాకుండా చూడాలి.
హ్మ్.
ప్రజల కొరకు ఏర్పడ్డ ప్రజాప్రభుత్వం కాబట్టి కాపాడుకోవడానికి కొంచెం ఐరానిక్ గా కూడా వ్యవహరించాలి తప్పుల పట్ల.
ఇప్పుడు
అదే విధంగా Nagarjuna కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను మీ షో ద్వారా.
హ్మ్. Nagarjuna గారిని అరెస్ట్ చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు.
తప్పు చేసిన వ్యక్తి Nagarjuna కాబట్టి.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ పీడీపీపీ యాక్ట్ గురించి చెప్పండి. అసలు ఎన్నేళ్ళు శిక్ష పడుతుంది? లేకపోతే దాని సివియారిటీ ఎట్లా ఉంటుంది?
పీడీపీపీ యాక్ట్ అది నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ అని కూడా మూడు సంవత్సరాల కంటే ఎక్కువనే ఉంటాయి. ఈ అఫెన్స్ అందులో తీవ్రతను బట్టి ఫైన్ ఉంటుంది.
హ్మ్.
ఇందులో ఒకసారి శిక్ష పడితే ప్రభుత్వ ఉద్యోగాలు రావన్న విషయం కూడా ప్రజలకు తెలియాలి.
హ్మ్.
ఒక క్రైమ్ లో ఒక నేరస్తుడిగా పరిగణింపబడతారు. ఆల్రెడీ సజ్జనార్ కూడా చెప్పడం జరిగింది. గూండా యాక్ట్ కింద వీళ్ళను రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఉంటాయి. రెండు అందుకే రెండు క్రైమ్లు రిజిస్టర్ చేసిండ్రేమో అని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఖచ్చితంగా ఇటువంటి సందర్భాల్లో ప్రజలు, యూత్ వెనక్కి వెళ్ళాలి తప్ప ఏదో సాధించినామని మాత్రం అను అనుకోకూడదు, జబ్బలు చాచుకోకూడదు.
హుహు. హ్మ్.
ప్రజల కొరకు ఈ ఉన్న ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలదే.
హ్మ్.
అధికారులు మాత్రం ఏం చేస్తారు, పగిలిపోయినాయని చెప్పి పక్కకు పెట్టేస్తారు.
హ్మ్.
ఎనిమిది బస్సుల్లో ఎంతో మంది ఈ రెండు రోజుల్లో ఎంతమంది వాళ్ళ అవకాశాలను పోగొట్టుపోయి ఉంటారు. ఎంతో మంది ఈ వాళ్ళ ఇబ్బందులను ఏ విధంగా బయటికి చెప్పగలుగుతారు?
హ్మ్.
ఆ రోజు రాత్రి వాళ్ళు పడ్డ శ్రమను ఎవరు అర్థం చేసుకోగలుగుతారు?
హ్మ్.
ఎవరు ఆ పెయిన్ ని, అందులో ప్రయాణించిన ఆడవాళ్ళ పెయిన్ ని ఎవరు అరెస్ట్ చేసు ఎవరు అర్థం చేసుకుంటారు? అంటే దిగి నడుచుకుంటూ ఇళ్లకు వెళ్లాల్సిన పరిస్థితిని క్రియేట్ చేసింది అర్ధరాత్రి పూట.
హ్మ్. యాహ్! సో, అంటే ఇది దీని సివియారిటీ చాలా తీవ్రంగా ఉండబోతుందా? ఆహ్, ఎట్లా ఉంటుంది?
ఖచ్చితంగా ఉంటది. వాళ్ళకు వాళ్ళకి ఇంపాక్ట్ ఉంటది.
హ్మ్.
వాళ్ళ చరిత్రలో మచ్చ అవుతుంది. వాళ్ళ హిస్టరీలో, వాళ్ళ టెస్టిమోనియల్స్ లో ఇవన్నీ కూడా రికార్డ్ అయిపోతాయి.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా ఇబ్బందికరమైన సిచ్యువేషన్.
హ్మ్.
దాడిలో పాల్పడ్డ వాళ్ళందరికీ కూడా ఇది ఇబ్బందికరమైన సిచ్యువేషన్.
హుహు. పోనీ అతను దీని మీద ను- దీని నుంచి బయటపడడానికి మీరేమైనా సలహా ఇస్తారా? అంటే ఇ- ఇవ్వాలి అంటే ఒక లాయర్‌గా ఏం చెప్తారు? ఒకవేళ బయటపడే ఛాన్సెస్ ఏ రకంగా?
తన ఇన్వాల్వ్మెంట్ లేదనేది నిరూపించుకోవాల్సి వస్తుంది. తాను ఒక లాయర్ను పెట్టుకోవాల్సి వస్తుంది.
చెప్పే చట్ట పరిధిలో చట్ట పరిధిలో బయటకొచ్చే అవకాశాలు ఏమున్నాయి?
చట్టపరి అదే నేను వాళ్ళను ప్రలోభ పెట్టలేదు, నేను వాళ్ళను పిలవలేదు, నేను వాళ్ళను ప్రోత్సహించలేదు అనేది కోర్టు ముందు డెమాన్స్ట్రేట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హుహు.
తనకు అవకాశం వచ్చినప్పుడు ఎగ్జామినేషన్ లో కూడా నాకు డినై చేయాల్సి వస్తుంది.
ఓకే. ఆ!
వాళ్ళు ఎవరో కూడా వాస్తవం కూడా వాళ్ళు ఎవరో తనకు తెలియకపోయి ఉండొచ్చు, కానీ చెప్పే ప్రయత్నం చేసి ఉంటే బాగుండేది.
ఆ! తెలుస్తది గదా! ఎక్ అందరూ హ్మ్. హ్మ్.
చాలా మంది అడుగుతున్నారు సీరియల్స్ ని, ఫిలిమ్స్ ని కూడా బ్యాన్ చేయాలని. కానీ ప్రజలకు వ్యతిరేకంగా, అంటే ప్రజల జీవనానికి సంబంధించి వ్యతిరేకంగా పోయే టీవీ సీరియల్స్ కావచ్చు, నేనైతే సంతోషంగా ప్రకటిస్తా, నేను ఎప్పుడు కూడా టీవీ సీరియల్స్ చూడను, అది చూసే సాహసం కూడా చేయను.
హ్మ్. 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 హ్మ్.
ఋతురాగాలు అనే సీరియల్ చాలా మంది యూత్ ని సీరియల్స్ చూడకుండా ఒక మంచి మెసేజ్ ఇచ్చినాయి అప్పట్లో.
హ్మ్.
ఆ జనరేషన్ కి సంబంధించి మా రుతురాగాలు అనే సీరియల్ ఏ విధంగా ప్రజలను టీవీకి దూరం చేసింది అనేది, అంటే ఎపిసోడ్ వైజ్ గా ఒక వెయ్యి ఎపిసోడ్లతో జీడిపాకం సీరియల్స్, అందులో ఉపయోగం ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేవలం అందులో పనిచేసే నటీనటులకు మేకప్ చేసే వాళ్ళకు ఉపయోగం తప్ప అది ఎవ్వరికీ ఆ సీరియల్స్ ఉపయోగం లేవన్న విషయం తెలుసుకో ఎన్నో గొప్ప.
Yeah! Yeah! Okay. Thank you Arun గారు. ఆహ్, ఏవైనా ఒకటి రెండు క్వెషన్స్ మీకు ఉంటే జ లాస్ట్ టూ మినిట్స్ ఆహ్, అరుణ్ గారిని ఏదైనా ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా చూస్తూ ఉండుండొచ్చు. బాధపడుతూ ఉండుండొచ్చు కొంతమంది. ఆహ్, సో, మీకు ఇంకేమైనా క్వెషన్స్ ఉంటే క్విక్‌గా టైప్ చేస్తే నేను అడుగుతా. తెలుగులో టైప్ చేసిన వాళ్ళని నేను ఆల్రెడీ కొన్ని డిస్‌ప్లే చేస్తున్నాను. బట్ తెలుగులో చేసినవి ఇక్కడ సాఫ్ట్‌వేర్ సపోర్ట్ చేయదు డిస్‌ప్లే చేయడానికి. మీరు తెలుగునైనా ఇంగ్లీష్‌లో టైప్ చేస్తే నేను లాయర్ గారికి చూపిస్తూ అడుగుతా.
ఖచ్చితంగా ఇది correct. No one is above law. Nagarjuna గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చట్టానికి ఎవరు అతీతులు గారు, చట్టం ముందు అందరు సమానులే.
ఆ!
కాబట్టి I'm requesting the state D G P to take action against that guy.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఈ మొన్నటి సంఘటనకు బాధ్యత వహించిందో Nagarjuna మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను.
హ్మ్.
Yeah! So, social media effect వల్ల ఇట్లాంటివి పెరిగాయి అని అనిపిస్తుందా అని అడుగుతున్నారు ఒకరు.
సో, ప్రతి సంఘటనలో, ప్రతి ఇష్యూలో కూడా మంచి చెడు ఉంటాయి.
సోషల్ మీడియా ప్రభావం ఎట్లా ఉంది అని?
మంచిని మాత్రమే సంగ్రహించుకొని మానవ జాతి ఏ విధంగా ముందుకు పోయి అభివృద్ధి వైపు మళ్తుందో, అదే మంచిని మాత్రమే స్వీకరించాలా.
హ్మ్.
మనకు బోలెడు కామెంట్లు వస్తుంటాయి, కొన్ని తిడతా ఉంటారు. అటువంటిని ఏ విధంగా ఇగ్నోర్ చేస్తామో చెడును కూడా అదే విధంగా ఇగ్నోర్ చేసి మనం వెళ్ళాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా.
హ్మ్. Yeah! Okay. Thank you Arun గారు. Thank you so much for the valuable time.
Welcome.
ఆహ్ Thank you so much.
I wish you all the best.
Thank you so much. ఇది నేను కొంచెం కొంచెం ట్రై చేస్తున్నా. లైవ్‌లు నాకు కొత్త. Thank you friends. క్విక్‌గా చేరారు. దాదాపు పన్నెండు వందల మంది దాకా ఫాలో అవుతున్నారు. ఇంత మంచి రెస్పాన్స్ వస్తుంది అని నేను అనుకోలేదు. నేను మధ్యాహ్నం శ్వేతపత్రం రిలీజ్ మీద పెడితే రెండు వందల మంది, మూడు వందల మంది కూడా చూడలేదు. మీరు చూడండి ఎట్లా ఉన్నారో. ఇప్పుడు ఆహ్, పల్లవి ప్రశాంత్ అరెస్ట్ గురించి అని పెట్టగానే మాత్రం ఇన్ దాదాపు పదహైదు వందల మంది కూడా వచ్చారు. ఇప్పుడు పన్నెండు వందల మంది దాకా ఉన్నారు. ఇట్లా ఉంటే ఎట్లా? So, we have to ఆహ్, change our mentality. ఏది మన ప్రయారిటీ, ఏది ఇంపార్టెంట్ అనేది కొంచెం సీరియస్‌గా చూజ్ చేసుకోవాలి. Thank you so much. Good night.